ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! జై ఆదివాసీ! కొమరం భీం ఆశయాలను! కొమరం భీం ఆశయాలను! జై ఆదివాసీ! జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!
జోహార్ కొమరం భీం! జోహార్ సోయం గంగులు! సాధిద్దాం ఆదివాసీ ఆరాధ్య దైవాలైన సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తిని. ఇప్పుడు ఈ కార్యక్రమం కొమరం భీం విగ్రహానికి నివాళులర్పిస్తున్నారు. మన యొక్క కరతాళ ధ్వనులతో, మనం చప్పట్ల ద్వారా.
ప్రపంచ ఆదివాసీల దినోత్సవం సందర్భంగా యావత్ ప్రజానీకానికి, మా గిరిజన సోదరులకు, సోదరీమణులకు అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అశ్వారావుపేట నియోజకవర్గం దమ్మపేట మండలం మేము ఆదివాసీ కార్యక్రమం ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకకి ప్రతి ఒక్కరూ పేరు పేరున పిలుపు మేరకు హాజరై మా యొక్క హక్కులు, చట్టాలు, మా యొక్క నిధులు, నిక్షేపాలు వీటి గురించి మేము ప్రస్తావించడం జరిగింది. వీటిని ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఏ ప్రభుత్వం అయినా గిరిజన జాతిని చిన్నచూపు చూస్తుందని మా యొక్క ఆవేదన. ఇలాంటి ఆవేదనల్ని మాకు ఒక పరిష్కార మార్గం కావాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు గ్రామాలలో గాని, మండలాలలో గాని, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నా కూడా గిరిజన సోదరుల్ని పట్టించుకోవట్లేదు ప్రభుత్వాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మాలాంటి ఆదివాసులకి ఎన్నో హక్కులు ఉన్నా, చట్టాలున్నా కూడా అవి నీటి మీద రాతల్లాగానే ప్రభుత్వాల అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి మా యొక్క హక్కులు, చట్టాలు, మరి మాకు రావాల్సిన నిధులు, నిక్షేపాలు, చట్టాలు, హక్కుల్ని కూడా నిర్వర్యంగా నిర్లక్ష్యం చేయకోకుండా మా గిరిజన సోదరులకి, ఆదివాసులకి అందించవలసిందిగా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
అందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. అలానే దమ్మపేట మండలం నుండి వివిధ గ్రామం నుండి తరలివచ్చి మండల హెడ్ క్వార్టర్తే భారీ ఎత్తున ఆదివాసీ జెండా ఆవిష్కరణ తుంగి మంచి జరుపుకోవటం శుభ పరిణామం. ఇలానే ప్రతి ఏటా కూడా జరపవాలి. మండల హెడ్ క్వార్టర్ నియోజకవర్గ ఎమ్మెల్యే, ప్రజాప్రతినిధులంతా కూడా, విద్యార్థులు, ఉద్యోగ సంఘం అంతా కూడా ఏకతాటికి వాసి ఈ ఆదివాసీ